మాత్రం అదిరిపోయేటట్టు స్టేట్మెంట్ ఇస్తాడు. అదిగా కేసీఆర్ అనేవాడు అనమాట. కేసీఆర్ ఏమనేవాడు అంటే, ఎన్టీఆర్ స్టేడియం ఉంది కదా, ఎన్టీఆర్ స్టేడియంలో కేసీఆర్ ఏమనేది అన్నాడంటే, రవీంద్ర భారతి తలదన్నే విధంగా ఒక కళాభవనాన్ని కట్టుకోబోతున్నామని అన్నాడు. నేను నేను అన్నది కాదు ఇది, కేసీఆర్ అన్నటువంటి ముచ్చట. ఎన్టీఆర్ స్టేడియం మొత్తంలో అద్భుతమైనటువంటి కళాభవనాన్ని నిర్మించుకోబోతున్నాము, రవీంద్ర భారతి తలదన్నే విధంగా ఉంటుంది అనేటటువంటిది చెప్పినటువంటి ముచ్చట తెలంగాణ రాకున్న ముందు. వచ్చిన తర్వాత అసలు అది ఎక్కడ పోయిందో మనకు తెలియదు. మేమేం చేసినామంటే, తెలంగాణ కోసం ఇంత ఇంత భయంకరంగా కొట్లాడుతున్నాం కదా, తెలంగాణ వస్తే ఇక్కడ ఇగో ఈ సీటు నాది నాది ఉంటుంది, ఈ సీటు నాది ఉంటుంది అని మేము కలలు కన్నాం. ఆ కలల్ని కలలు చేసి టోటల్గా కొత్త వాళ్లకు లక్ష రూపాయల రెమ్యునరేషన్తో పాటు లక్ష రూపాయల క్యాష్ ప్రైజు గిఫ్ట్తో పాటు తెలంగాణ ఉద్యమంలో పనిచేసిండ్రని ఐదు వందల యాభై మంది కళాకారులకు మూడు వందల అందులో మూడు వందల యాభై మంది కళాకారులకు కొత్తోళ్ళకి ఇచ్చేసాడు టోటల్. సేమ్ రేవంత్ రెడ్డి కూడా చేస్తున్నది ఇది. ఎందుకంటే గతంలో మనం చూసినాం, తొమ్మిది మంది ఎవరైతే ఉన్నారో వాళ్లకు ఎందుకు ఇచ్చిండు, ఏంటి వాళ్ళు చేసిన సాక్రిఫై ఏంది అనేటటువంటిది డాటా లేదు, అత్తా పత్తా లేదు. వాస్తవానికి నిజంగా వాళ్లకు పేరుండొచ్చు కాక, ఒక్కొక్క రంగంలో ఒక్కొక్కరికి పేరు వచ్చింది పేరు వచ్చింది వచ్చింది కావచ్చు కాక, ఏ దేనికోసం ఇచ్చినామనేటటువంటి క్లారిటీ లేదు. ఈయన చేసింది నేను చెప్పింది కాదు. ఇలా బైఫర్కేషన్, సినిమా ఇండస్ట్రీని బైఫర్కేషన్ చేయకుండా దిల్ రాజుకు చైర్మన్ పదవి ఇచ్చి మరి ఆయన చేస్తున్నటువంటి నాటకాలు ఏందో ప్రజలకు తెలియజేయాలి. ఓహో ఆహా అనడం కాదు. ఇలా ఒక్క స్టేట్మెంట్ ఇవ్వగానే అబ్బా అద్భుతము, ఈ సీఎం రేవంత్ రెడ్డి ఈయన చేస్తున్నది మామూలుగా లేదు, ఆ బుక్కులు పెయింట్ చేసి రిలీజ్ చేశాడు. దాంట్లో అసలు ఎవరి డాటా ఉన్నది, ఎవరు నిజమైనటువంటి వాళ్ళు, ఎవరు ఎవరు అబద్ధము అనేటటువంటిది ఏ మాత్రము ఆయనకు తెలియకుండా చేస్తున్నటువంటి వ్యవహారం. ఇలా టిఎస్పిఎస్ అనేటటువంటిది ఒకటి ఉండే, మరి దాంట్లో విపరీతమైనటువంటి అక్రమాలు కావటానికి ఘంటా చక్రపాణి ప్రధానమైనటువంటి కారకుడు. మరి అదే ఘంటా చక్రపాణిని ఇవాళ మరి ఒక ఒక యూనివర్సిటీకే మళ్ళీ ఆయనను ఆల్రెడీ వైస్ ఛాన్సలర్ చేసినటువంటి ఘనుడు మన రేవంత్ రెడ్డి. మరి ఇవన్నీ కూడా కుల ప్రాతిపదికన జరుగుతున్నదా, మత ప్రాతిపదికన పరిధిన జరుగుతుందా, ప్రాంత ప్రాతిపదికన జరుగుతూ ఉన్నదా, మరి వాళ్ళు తిడతారని భయ భయపడి చేస్తూ ఉన్నారా, ఏ రూపంలో చేస్తూ ఉన్నారు? మరి సీఎం రేవంత్ రెడ్డి నాకు స్పష్టంగా